స్తుతించుడి యెహోవా దేవుని సూర్యచంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి. కాంతి గల నక్షత్రములారా పరమాకాశమా, ఆకాశ జలమా, ఆవిరి హిమమా, అగ్ని తుఫాను, మహాసముద్ర పర్వత వృక్ష మృగములు పశువులరా, ప్రశంసించుడి పలరు ప్రభావ మహిమలు పరమా తండ్రిని యెహోవాను స్తుతించుడి. స్తుతించుడి యెహోవా దేవుని సూర్యచంద్రులరా, పవిత్ర దూతగణ సేనాధిపతికి ఉన్నత స్థలములలో యెహోవాను స్తుతించుడి. అందరి ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు ఆయన వాక్యాన్ని ధ్యానించదా ధ్యానించదాని కొరకై మరొక సమయాన్ని మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి ప్రభుని మనం స్తుతిస్తాము, ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాము. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమస్తోత్రాలు. ఇదినంతా కాపాడి భద్రపరిచినారు. ఈ వాక్యాన్ని ధ్యానం కొరకు వెళుతుండగా మీ దాసుని అభిషేకించి వాడుకుంటూ రండి ప్రభు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో, సత్యం తెలుసుకుంటున్నారో వాళ్ళ విశ్వాసం పెంపొందించండి. మీ రాకడ కొరకు సిద్ధపరుస్తూ రండి ప్రభు. అన్ని అంధకార శక్తులను ఆపడ బంధిస్తూ అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మనము ఇంతకుముందు ప్రపంచ చరిత్ర, Bible గ్రంథము ఆధారము అని చెప్పి అనేక విషయాలు మనము ఈ దినాల్లో Bible గ్రంథము నుండి అటు చారిత్రాత్మకంగా, ఇటువైపు మరి సిద్ధాంతపరంగా, మరోవైపు శాస్త్రీయంగా అనగా సైన్స్ ప్రకారంగా కూడా రుజువులతో చెప్తూ వస్తూ ఉంటున్నా.
ఎందుకంటే చాలామంది Bible మీద వారు తెలియక అపార్థం చేసుకొని ఇది Bible గ్రంథం మంది కాదు, ఇది మన దేశస్తులు కాదు, వేరే దేశస్తులు, మన మతస్థులు కాదు, వేరే మతస్థులు అని రకరకాలైనటువంటి అవి భిన్నాభిప్రాయాలు ఉంటున్నారు. కాబట్టి వాళ్ళ కొరకు ఈ మాటలు చెప్తూ ఉంటూ ఉన్నాం. అప్పుడు మనం కూడా ఒక విషయాన్ని మీతో పంచుకుంటూ వచ్చాం. దేవుడు కొండల మీద పర్వతాల మీద ఎందుకు ప్రత్యక్షమై అవుతూ వచ్చాడో, దానికి ఆధారాలు ఏమిటో, ఎందుకు మన దేవాలయాలు మనం అక్కడికి వెళ్ళి భక్తి పూజలు చే ఎందుకు వస్తా వస్తామో అనే విషయాన్ని గురించి జా ధ్యానిస్తూ వచ్చాం. ఈ రోజున అదేవిధంగా మరి యొక్క చారిత్రాత్మకంగా మరి సైన్స్ పరంగా అన్ని వాస్తవికతోటి ఈ దినం మరి ఒక విషయాన్ని మనము ధ్యానించబోతున్నాం. శ్రద్ధగా ఆలకించండి. ఆదికాండం ఒకటి అధ్యాయంలో తొమ్మిదవ వచనం, దేవుడు ఆకాశం కింద ఉన్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరు నేల కనబడను కాకని పలుకుగా ఆ ప్రకారం ఆయన దేవుడు ఆరు నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికైన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూసెను. తర్వాత ఇరవై ఒకటో వచనం, దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలముల సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములు జీవం కలిగి చలించు వాటిని దాని దాని జాతి ప్రకారం రెక్కలు గల ప్రతిపక్షం సృజించెను. అది మంచిదని దేవుడు చూసెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలముతో నిండి ఉండునని పక్షులు భూమి మీద విస్తరించునుగాకని వాటిని ఆశీర్వదించెను. అస్తమయ ఉదయం కలుగగా ఐదవ దినమాయెను. కాబట్టి ఇక్కడ మనం గమనించే మాట ఏంటంటే, మరి దేవుని యొక్క గ్రంథంలో ఉన్న శ్రేష్టమైన మాట ఇక్కడ దేవుడు మనకు రెండు విషయాలు తెలియజేస్తుంటున్నాడు. ఒక విషయం ఏంటంటే, మరి ఆకాశము ఇటువైపు భూమి, వీటి మధ్యలో విశాల స్థలము. అందుకనే మరి పైన జలాలు కింద జలాలు అనే మాటలు కనబడుతున్నాయి. క్రింద జలాలు దేవుడే ఒక స్థలానికి వెళ్ళమని చెప్పినాడు భూమిని. అప్పుడు నేలంతా కూడా ఒక స్థలంలోకి వచ్చేసేసింది. ఇక మిగతా స్థలాన్ని అంతా కూడా నీటితో నింపబడుతూ వచ్చేసింది. దానికి సముద్రం అని పేరు పెట్టారు, దీనికి భూమి అని పేరు పెట్టారు. ఇప్పుడు చెప్పండి, భూమి ఈ రీతిగా పేరు పెట్టబడి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలంలో ఉండడం కారణం ఏంటి? సముద్రాలన్నీ ఒకవైపుకి వెళ్ళిపోయి ఒక ప్రత్యేకమైనటువంటి స్థలంలో ఉండటానికి కారణం ఏంటి? ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవడం ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు భూభాగం అంతా వాడి బై నాలుగో వంతు, సముద్ర భాగం అంతా మరి మూడు భాగాలు ఉన్నాయి కదా. ఇప్పుడు సముద్రానికి దేవుడు దాన్ని ఆజ్ఞాపించాడు. అక్కడ ఎవరు ఉండాలో అక్కడే ఉంచేటట్టుగా చేశాడు. ఇటు భూమి మీద ఎవరు ఉండాలో అదే అలాగనే చేశాడు. పక్షులు ఎక్కడ ఉండాలో అలాగనే చెప్పేశాడు. అలాగే పశువులు జంతువులు ఎక్కడ ఉండాలో వాళ్ళకి చెప్పేస్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు మన యొక్క అంశం ఏంటంటే సముద్రము. ఇప్పుడు సముద్రములో జలచరాలు అనగా మత్స్యాలు అనగా చేపలు. ఈ చేపలు ఎక్కడ ఉంటాయి? సముద్రంలో ఉంటాయి. ఉంటాయని ఎవరు చెప్పారు? Bible చెప్పింది. ఈ రోజున మత్స్యకారులు అందరూ సముద్రానికి పోతారు. సముద్రమును దేవత దేవతగా పూజ చేస్తారు, దేవుడిగా పూజ చేస్తారు. వాళ్ళు సముద్రంకి వెళ్ళి స్నానాలు చేసి వస్తూ ఉంటారు కొంతమంది. సముద్రానికి గురించి అనేక విషయాలు మనకు తెలుసు కదా. దీనికి యొక్క మూలాలు ఎక్కడ? దీని యొక్క పునాదులు ఎక్కడ? ఏ గ్రంథంలో ప్రారంభించబడింది? చదవండి మీరు. మీకున్న గ్రంథాలు ఏమిటో ఒక్కొక్కటి తీసుకొని ఇలాగా స్పష్టముగా రాయబడినటువంటి ఒక్క విషయాన్ని మీరు చెప్పండి చాలు. ఎవరైనా సరే Bible కు వ్యతిరేకులైన వారు, ఇది Bible మాది కాదు అనుకునేవారు, Bible ఏదో రాయబడినటువంటి గ్రంథం అనుకునేవారు, ఇది దైవ గ్రంథం కాదు అనుకునేటటువంటి వారు ఎవరైనా ఒకరుంటే ఇంత స్పష్టముగా ఎక్కడైనా రాయబడిందా? మూడు భాగాలు సముద్రము, ఒక భాగము భూమి వచ్చింది. ఇప్పుడు మనం ఏమంటున్నాము? అక్కడ సముద్రం, ఇక్కడ పసిఫిక్ సముద్రం అంటాము, అక్కడ అట్లాంటిక్ సముద్రం అంటారు, ఇక్కడ హిందూ మహాసముద్రం అంటారు, అక్కడ బంగాళాఖాతం అంటారు, అక్కడ ఆర్కిటిక్ సముద్రం అంటారు. ఇలాగా అనేకమైనటువంటి సముద్రాలు ఉన్నాయి. మరి సముద్రాల యొక్క చరిత్ర ఎలాగొచ్చింది? ఎవరి ద్వారా వచ్చింది? సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఇంకా అంద అన్ని అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే సముద్రంలో మత్స్యాలు అనగా చేపలు భూమి మీద ఎందుకు ఉండవు? భూమి ఉంటే చనిపోతాయి. జంతువులు భూమి మీద ఉంటాయి, మత్స్యాలు నీ నీళ్ళల్లో ఉంటాయి. ఆనాడు దేవుడు చెప్పిన మాట ఈనాడు ఆరు వేల సంవత్సరాల క్రిందట ఈ విషయం జరిగింది. మానవ యొక్క చరిత్ర, అంతకుముందు చరిత్ర ఉంది. చాలామంది అనుకుంటారు మరి Bible యొక్క చరిత్ర ఆరు వేలు అనుకుంటారు. ఆరు వేలు కాదు Bible చరిత్ర, మానవుల యొక్క చరిత్ర ఆరు వేలే. కానీ అంతకుముందు దేవదూతల యొక్క చరిత్ర భూమి మీద ఉన్నది. ఈ భూమి మొట్టమొదటి మన కొరకై కాదు, దేవదూతల కొరకై సృష్టించబడింది. వారు పాపం చేసిన కారణం చేత మనకి ఇవ్వబడుతూ వచ్చింది. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సముద్రము మహాసముద్రాలకు దీని యొక్క విషయాన్ని మనం గమనిస్తే సముద్రం యొక్క లోతు కనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Bible గ్రంథంలో ప్రశ్నించబడుతుంది. యోబు గ్రంథంలో Bible అగాధము, ఈ యొక్క ఈ యొక్క సముద్రము అగాధము. ఈ అగాధాన్ని అందుకని బంగాళాఖాతం అంటారు. ఎవరైనా అడుక్కుపోయి రాగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఏ సైంటిస్ట్ లేరు, ఏ వ్యక్తి కూడా లేరు, ఏ గ్రంథంలో కూడా చెప్పలేదు. ఎంత లోతుగున్నదో సముద్రం ఎవరికీ తెలియదు. ఆకాశ విశాలం ఎంత ఉందో తెలుసుకోగలిగినారా? అది కూడా తెలియదు. ఎంత ఆకాశం విశాలంగా ఉన్నదో అది కూడా తెలియదు. ఏ సైంటిస్టు చెప్పలేరు. పోనీ ఒక్కొక్క నక్షత్రం ఎంత పెద్దదో చెప్పగలరా? అది కూడా చెప్పలేరు. కేవలం వాళ్ళు చెప్పేది ఏంటంటే నక్షత్రాలు పెద్దవి అంటారు, ఆకాశం మహాకాశాలు అంటారు. కానీ వెళ్ళి దాన్ని మెజర్మెంట్ చేసేవా? చేయలేదు కదా. సరే, వాటి విషయం తర్వాత చూసుకుందాం. ఇప్పుడు సముద్రానికి వస్తే మనం అలాగ నడిచిపోతూ ఉంటే చిన్న చిన్న చేపలు పడుతూ వస్తాయి, చిన్న చిన్న చేపలు పడుతూ వస్తాయి. కొంచెం లోనికి పోయినామనుకో కొంచెం పెద్ద పెద్ద చేపలు కనబడుతూ వస్తూ ఉంటాయి. ఇంకా కొంచెం లోనికి వెళ్ళిపోయినామనుకో అక్కడ ఇంకా పెద్ద పెద్ద చేపలు కనపడుతూ ఉంటాయి. ఇంకా కొంచెం లోనికి పోయినామనుకో తిమింగళాలే కనబడతాయి, పెద్ద పెద్ద భయంకరమైనటువంటి తిమింగళాలు, మత్స్యాలు. అదే యోనాను మింగళ అలాంటి యొక్క తిమింగళాలు కనబడుతూ ఉంటాయి. ఇంకా లోనికి వెళ్ళారనుకోండి ఇక అక్కడ వజ్ర వాణిక్యాలు, మణులు మాణిక్యాలు అగాధంలో ఎక్కడో ప్రభు మన కొరకై దాచిపెట్టినాడు. సముద్రం అంటే సామాన్యమైన విషయం కాదు. అందుకనే Bible గ్రంథము ఎందుకు వాస్తవం అంటే సముద్రంలో మత్స్యాలు ఉండాలని చెప్పారు కాబట్టి మత్స్యాలు సముద్రంలోనే ఉన్నాయి, చేపలు సముద్రంలోనే ఉన్నాయి. ఇది ఇప్పుడు నేను చెప్పేది కాదు, ఏదో వందేళ్ల క్రిందట చెప్పిన మాట కాదు, పోనీ వెయ్యి సంవత్సరాల క్రిందట చెప్పిన మాట కాదు, లేక రెండు వేల సంవత్సరాల కింద చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆరు వేల సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మాట. యవనస్తులారా, Bible ప్రశ్నించేవారులారా, Bible అనుమానించేవారులారా, నీ వయసు ఎంత, నీ తెలివెంత, నీ జ్ఞానం ఎంత, నీ చదువు ఎంత, ఈ సత్యం చూసుకోండి. Bible ఉన్న సత్యాన్ని చూసుకోండి. ఇప్పటికైనా దేవుడు నమ్మండి. ఆయన బై ఆయన సముద్రం అని పేరు పెట్టాడు మొట్టమొదటిగా. సముద్రాన్ని పేరు పెట్టినటువంటి ఆయన ఆయనే. సరే, రెండవ దానికి వస్తే చూద్దాము. అదే సముద్రాన్ని ఏమైపోతుందో ఇక్కడ చూసినట్లయితే నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయంలో ఒక మాట చూసుకుందాం. నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయంలో అక్కడ ఒక మాట కనబడుతుంది. పద్నాలుగు అధ్యాయం మనం గమనించినట్లయితే ఆడేముందంటే మరి ఇరవై రెండు ఇరవై ఒకటి, మోషే సముద్రం వైపు తన చేతి చాపగా యెహోవా రాత్రి అంతా బలమైన తూర్పుగాలి చేత సముద్రం తొలగించి ఆరిన నేలగా చేసెను.
సముద్రం రెండు పాయలైపోతుంది. దేవుడు ఆజ్ఞాపించాడు సముద్రానికి. మోషే చేయి చాస్తున్నాడు, అనగా మోషే ప్రార్థిస్తుంటున్నాడు. ఇశ్రాయేలు జనాంగం వెళుతూ ఉంటున్నది, ఐగుప్తు దేశం వాళ్ళు ఎట్టబడుతున్నారు. మరి అలాంటప్పుడు ముందు పోవాలంటే సముద్రం ఉంది, వెనక ఐగుప్తులందరూ కూడా వచ్చి వెళ్ళినాయి, చంపేదానికి అవకాశం ఉన్నది, యుద్ధం చేసేదానికి అవకాశం ఉన్నది. ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలి ప్రభువా, మమ్మల్ని వెళ్ళమన్నావు కదా ముందుకి. మోషేను ప్రార్థించి చేచాపన్నాడు. అంతే, సముద్రం రెండు పాయలు అయిపోయింది. దేవుడు సముద్రం సృష్టించిన ఆయన పాయలుగా కూడా చేయగలడనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆయన దేవుడేనా? మరి దేవుడు ఎలాగా కాదా? అంత పెద్ద సముద్రాన్ని, మూడు వంతులున్న సముద్రాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర సముద్రం, ఈ ఎర్ర సముద్రం ఎక్కడో లేదు, ఇజ్రాయెల్ దేశం దగ్గరికి పోండి, అక్కడ ఎర్ర సముద్రం కనబడుతుంది, రెడ్ సీ అంటారు. మనం అందరూ తెలిసేదంతా కూడా. అందుకని నేను చెప్పే ప్రతిదీ కూడా ప్రాక్టికల్ అని చెప్తున్నా. ఏదో గ్రంథాల్లో రాశారు, పురాణాల్లో రాశారు, ఈ గ్రంథంలో రాశారు, శాస్త్రాలు చెప్పిన అంటే కుదరదు. ఆ దినాలు పోయినాయి, అది అజ్ఞాన కాలము. మీ మాటలు నమ్మే కాలం పోయింది, ఇప్పుడు జ్ఞానకాలం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞులయ్యారు. మేమేదో బ్రహ్మజ్ఞా బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నారు అనుకోక, ఇప్పుడు అందరూ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకుంటున్నారు, సత్యాన్ని తెలుసుకుంటున్నారు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అదే దేవుడు ఆజ్ఞాపిస్తే ఏమైపోయింది? రెండు భాగాలు అయిపోయింది. అదే సముద్రం రెండు భాగాలు అయిపోయింది. దేవునికి అంత శక్తి ఉంది. మూడో విషయానికి చూస్తాం రండి. మత్తయి సువార్తలో మరో మాట కనపడుతుంది. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయంలోకి వస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయంలో మళ్ళీ సముద్రమును ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దాం. పద్నాలుగు అధ్యాయము, ఆయన పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూసి తొందరపడి భూతమని చెప్పుకొని భయంతో కేకలు వేసిరి. యేసు ప్రభు శిష్యుల ముందు ఓ పడవలో పోతున్నారు. వాళ్ళు పాపం ఎన్నో కష్టాలు పడి పడుతూ ఉంటున్నారు. సముద్రంలో తుఫాన్లు వస్తుంటున్నాయి, గాలులు వస్తున్నాయి, రకరకాలైనటువంటి బీభత్సంలో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ఈ పరిస్థితుల మధ్యలో సాక్షాత్తు దేవుడు యేసుక్రీస్తు పేరుతో పేరుతో వచ్చినటువంటి దేవుడు సముద్రం మీద నడుస్తున్నాడయ్యా. సముద్రం మీద నడుస్తేవాడు యేసుప్రభు దేవుడు కాదా అడుగుతున్నారుగా. యేసుప్రభు ఎట్లా దేవుడు, ఏం చేయగలిగినాడు? సముద్రం కట్టించేవాడు కాదు. సముద్రముని ఒక పెద్ద మరి దాన్ని ఏమంటారు, బ్రిడ్జిని కట్టించి దాని మీద దాటడం కాదు. సముద్రం మీద నడవడము దైవత్వము. సముద్రము ఆయన పాదాల కింద ఉన్నది. సముద్రంలో మునిగిపోయేవాళ్ళు కాదు.
చూసారా? అందుకని మనకు ఒకటి ఉంది, కాళ్ళ ముందు ఏరు ఏద ఈదలేక ముగ్గురు ఈతగాళ్ళు మునిగిపోయినారు. నరుడు ఈదమన్న నగుబాట్లు కాదయా విశ్వదాభిరామ వినురవేమా అని అన్నాడు వేమన. ఆయన పద్యంలో చెప్పాడు, కాళ్ళ ముందటువంటి నీళ్లను దాటలేక ముగ్గురు ఈతగాళ్ళు అంట. ఈతగాళ్ళు ఎవరు? సృష్టికర్తలు. వాళ్ళే మునిగిపోయినారు ఈ కాలంలో. నరులమైనటువంటి మనం ఎంత మునిగిపోకుండా ఉంటాము ఈ లోకమనే సముద్రంలో? ఆశల కొరకై, శరీరాశల కొరకై, నేత్రాశల కొరకై, జీవడొమ్మాల కొరకై, ఆస్తుల కొరకై, పేరు ప్రఖ్యాతుల కొరకై మునిగిపోవటం లేదా? నరుడు ఏదమన్నా నగుబాట్లు కాదయా. కాబట్టి ఇదంతా కూడా నవ నవరా జనాలు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, ప్రభువు యొక్క పాదాల కిందకు వచ్చింది సముద్రము. పాదాల కిందకు సృష్టించిన ఆయన, పాయలు చేయగలిగినటువంటి ఆయన, తన పాదాల కింద పెట్టుకోగలిగినటువంటి యొక్క శక్తి సామర్థ్యం కలిగినటువంటి ఆయన, ఆయన దేవుడు కాదా? ప్రశ్నిస్తున్నారు కదా, యేసు ప్రభు దేవుడైనా మూడు మేకులు పీక్కోలేకపోయినాడే, తండ్రి తండ్రి అని కేకలేసాడే. మరి ఎంత పని చేసినటువంటి ఆయన మరి మూడు మేకులు పీక్కోలేక కాదు, నీ పాపాల కొరకు ఆయన క్రయం చెల్లించాడు. మానవుల యొక్క పాపాల కొరకై రక్తం చిందించాడు. అది నీతి. నీవు డబ్బు తీసుకున్న ఒకరి దగ్గర వేరే వాళ్ళు వచ్చి నీ అప్పు తీరిస్తే నా దాని గురించి ఏమంటావు? నాలుగు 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 డబ్బులు ఇచ్చాడు నాకు అని అంటావా? నా అప్పు తీర్చాడు అని అంటావా? ఒకసారి బుర్ర పెట్టుకొని ఆలోచన చేసుకోండి. అందుకని ఇక్కడ ఏముందంటే, ఆయన సముద్రం మీద నడుస్తూ వచ్చినాడు. సముద్రం ఆయన ముంచలేకపోయింది. ఆత్మీయంగా ఈ లోకంలో ఆయన జీవించాడు. లోకం ఆయనను ముంచలేకపోయింది. లోకాశలు, కామ, క్రోధ, లోభ, మద, మోహ, మత్సరాలు వీటన్నిటిని ఆయన జయించేశాడు. స్త్రీలను జయించాడు, ధనాన్ని జయించాడు, పేరు ప్రఖ్యాతులు, గర్వాన్ని జయించేశాడు. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో అన్నాడు, నాలో పాపం ఉందని మీరు రుజువుపరచగలిగితే, సవాల్ చేశాడు ప్రపంచానికి. నేటి వరకు ఒక్కడున్నాడా? పాస్టర్లో తప్పు చూపించు, క్రైస్తవులో తప్పు చూపించు, క్రైస్తత్వంలో తప్పు చూపించు, కానీ ఆయన నీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు తప్పు చూపించడానికి. కాబట్టి అర్థం చేసుకోనండి. సముద్రము మరో మాట చూద్దాము. అదే మత్తయి సువార్తలో ఆ సముద్రంలో మరో పని చేశాడు ఆయన ఎనిమిదో అధ్యాయంలో. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఆయన మరొక పని చేస్తూ వచ్చినాడు. ఇరవై మూడు వచ్చిన, ఆ దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యుల వెంట వెళ్ళిరి. అందరు సముద్రం మీద తుఫాన్లు వేసినందున దోణిలు అలల చేత కప్పబడిన. అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నశించున్నాము, మమ్ము రక్షించమని కేకలేసిరి. అల్ప విశ్వాసులు వారు ఎందుకు భయపడుతున్నారని చెప్పి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలం ఆయెను.
అర్థం చేసుకోండి. ఇప్పుడు మనుషులను గద్దించడం కాదు. బాణాలు పెట్టి కొట్టాము, గదలు పెట్టి కొట్టాము, వీళ్ళని చంపేసాము, కత్తులు పెట్టి పొడిచాము, వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఈ రోజుల్లో మీరు చేస్తున్నారు కదా. దేవుడు నిజమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు గాలిని నోరు మూసుకోమంటే మో మాట్లాడలేదు. సముద్రమా మౌనం ఉండమంటే సముద్రం మౌనం అయిపోయింది. తుఫాన్లాగా అలల మీద అలలు లేసి, అలల మీద అలలు లేసి ఆయన బిడ్డల మీదకి వస్తున్నాయి, ఆయన శిష్యుల మీదకి వస్తున్నాయి. వాళ్ళు ముంచేయాలని అనుకుంటున్నారు. నేడు నీవు చాలామంది క్రైస్తవాన్ని ముంచేయాలనుకుంటున్నారు. మీ వల్ల కాదు. దేవుని యొక్క సేవకులను ఎన్నిసార్లు నువ్వు కొట్టినా వాళ్ళ పరలోకంలో బహుమానాలు ఉన్నాయి. వారు చంపినా వారు పరలోకానికి వెళ్ళిపోతారు. వారి మందిరాలు తగలబెట్టినా పరలోకంలో కొరకై మణుల మాణిక్యాలతో కట్టబడిన భవనాలు ఉన్నాయి. అందుకొరకే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అర్పిస్తుంటున్నారు. అర్థం చేసుకోండి బాగా. ఏమంది ఇక్కడ? ఇక్కడ గమనించినట్లయితే గద్దించినాడు ఒక్క మాట, నిశ్శబ్దం అయిపోయింది సముద్రం, గాలి నిశ్శబ్దం అయిపోయింది. ఎవరున్నాడు? ఏ గ్రంథంలో ఉందో చెప్పండి నాకు. ఇలాగా గాలిని గద్దించిన దేవుడు, సముద్రాన్ని గద్దించినటువంటి దేవుడు, సముద్రాన్ని సృష్టించాడు, సముద్రాన్ని పాయలు చేశాడు, సముద్రం మీద నడిచాడు, సముద్రాన్ని గద్దించాడు. చూసారా ప్రియులారా? అందుకనే బాగా అర్థం చేసుకోవాలా, సముద్రము యొక్క గొప్ప లోతైన మర్మం, దేవుని యొక్క ప్రత్యక్షత సముద్రములో. ఎందుకు ప్రజలు సముద్రానికి వెళ్తారు? సముద్ర స్నానానికి. సముద్రంలో ఎందుకు మునుగుతారు? సముద్రము ఏ ఏదో పేరు పేరు పెట్టుకుంటారు కదా, ఆ దేవత ఈ దేవత అని. అంతేకాదు, ఈ సముద్రమే అనేకులకి వారి యొక్క జీవనోపాధికి మూలము. అనేక మంది మత్స్యకారులు అక్కడికి వెళ్ళి చేపలు పట్టుకొని వారి జీవనోపాధిని దాని ప్రకారం చేస్తారు. అంతేకాదు, ఓడల్లో ప్రయాణం చేసుకొని వర్తకులు ఎంతోమంది సముద్రంలో వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అంతేకాదు, ప్రతి ఇంటిలో ఉప్పు ఉంటుంది. ఉప్పు లేని ఇళ్ళు లేనే లేనే లేదు. ఉప్పు అనేది సముద్రంలోంచి బయటకు వస్తుంది. ఉప్పు లేకపోతే మనం ఏది కూడా మనం తినలేము. ఎంత గొప్ప సముద్రాన్ని గురించి ఇక్కడ రాయబడుతున్నది. చివరికి ఇంకో మాట చెప్పి ముగిస్తుంటున్నాను ఇదే సముద్రాన్ని గురించి. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథంలో ఇరవై ఏడు అధ్యాయం అంటున్నాడు, అందులో నేను కొత్త ఆకాశము క్రొత్త భూమి చూచితిని, మూడాకాశం మొదటి భూమి గతించిపోయెను, సముద్రం ఇక లేదు. అయిపోయింది, సముద్రము లేదు. ప్రభు వస్తాడు, ఇదంతా ఏముండదు, పంచభూతాల వెంటమైన లయంతో వెళ్ళిపోతాయి. మనుషులందరూ చనిపోతారు. అందరూ కూడా ఒకనొక రోజు నా ప్రభు దగ్గర నిలబడతారు. సృష్టికర్త అయిన దగ్గర నీవు చేసిన ప్రతి పాపము కొరకు రహస్యముగా, దొంగతనముగా, చిన్నవి పెద్దవి అన్ని రకాలుగా తలంపులు, ఆలోచనలు, మాటలు, క్రియలు అన్నిటి ద్వారా చేసిన పాపం కొరకై మధ్యంలో నువ్వు నిలబడిపోతావు. దేవుని దగ్గర నిలబడిపోతావు. అప్పుడు అడుగుతాడు నిన్ను, నా Bible ప్రశ్నించావు కదా, నా గ్రంథాన్ని ప్రశ్న ప్రశ్నించావు కదా, నేను దేవుడు కాదని చెప్పావు కదా, నీ ఇష్టానుసారమైన పాప జీవితం జీవించావు కదా, నా బిడ్డలు చెప్తే వాళ్ళ మాట వినకుండా వాళ్ళని బాధించావు కదా, వాళ్ళని వేధించావు కదా, వాళ్ళని ఎన్నో రకాలైనటువంటి మాటలు అన్నావు కదా, కాబట్టి నీకు శిక్ష అదిగో అగ్నిగుండంలోకి వెళ్ళు, అగ్నిగుండం నీ కొరకై భద్రపరచబడింది, వెళ్ళు అక్కడికి అంటాడు. నా ప్రియమైన స్నేహితులారా, మూఢనమ్మకం నుంచి బయటికి రండి, సత్యాన్ని తెలుసుకోనండి. క్రైస్తత్వం మతము కాదనే విషయం గుర్తించుకోనండి. ఇది మంచి మార్గం, నీతి మార్గం, యథార్థమైన మార్గం, పవిత్రమైన మార్గం, న్యాయమైనటువంటి మార్గం, అందరినీ సమానంగా చూసినటువంటి మార్గం, పరలోక మార్గం. అందుకని ప్రభు అన్నాడు యోహాను సువార్త పద పద్నాలుగు ఆరులో, నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్పక ఎవరు అక్కడికి రారేలని అన్నాడు. కాబట్టి మనమందరం కూడా ఈ మాటలు వింటున్న వాళ్ళని మరొకసారి మనం మనమే పరీక్ష చేసుకుందాం. ఆ ప్రభువారు సముద్రాన్ని సృష్టించిన ప్రభువు, సముద్రాన్ని పాలు చేసినటువంటి ప్రభువు, సముద్రం మీద నడిచినటువంటి ప్రభువు, సముద్రాన్ని గద్దించినటువంటి ప్రభు, సముద్రమే లేకుండా చేస్తున్నటువంటి ప్రభు, ఇంత గొప్ప దేవుడు నీ కొరకై నా కొరకై యేసుక్రీస్తు అనే పేరిట వచ్చి లోకములోకి ప్రాణాలు అర్పించాడు. మన పాపాల కొరకై శిలువ మీద చనిపోయినాడు. ఆయన మన కొరకై రక్తము కార్చినాడు. నా ప్రియబిడ్డలారా, నేను మీకు సృష్టికర్తను. మీరు మోసపోతున్నారు. మీ తెలివి ద్వారా, మీ అజ్ఞానం ద్వారా మీరు మోసపోతున్నారు. రండి నా దగ్గర తిరిగి. మీరు నా దగ్గరికి వస్తే నేను నా కుమారుడిగా, నా కుమార్తెగా స్వీకరిస్తాను. అంతేకాదు, మీరు చేసే తప్పులన్నీ కూడా క్షమిస్తాను. అంతేకాదు, మీరు భయభక్తి కలిగి జీవించి పవిత్రంగా జీవించగలిగితే నా రాజ్యాన్ని కూడా తీసుకెళ్తానన్నాడు. నీవు ఇంకేమి చేయాల్సిన పని లేదు. హోమాలు, జపాలు, తపాలు, రకరకాలైనటువంటి యొక్క మరి సాధనాలు, యోగా యోగాభ్యాసాలు రకరకాలు ఏమి చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు విన్న మనమందరం కూడా ప్రపంచం యొక్క చరిత్ర Bible లో ఉంది, సముద్రం యొక్క చరిత్ర Bible లో ఉంది, పర్వతాల యొక్క చరిత్ర Bible లో ఉంది, భూమి యొక్క చరిత్ర Bible లో ఉంది, ఆకాశం యొక్క చరిత్ర Bible లో ఉంది. ఏ గ్రంథాల్లో ఉన్నాయో ఒకసారి చెప్పండి. ఆ గ్రంథాలు మేము చూసుకుంటాము. ఇంతకన్నా స్పష్టంగా ఉంటే వాటిని మేము నమ్ముతాము.
ఇంతకన్నా స్పష్టంగా ఆయన అందులో రాశారంటే మాత్రమే నమ్ముతాం, రాయిపోతే మాత్రం దీన్ని నమ్మండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాము. ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు వందనము స్తోత్రాలు. ఈ మాటలు విన్న వారందరిలో మీ కార్యం బలంగా లోతుగా జరిగించమని వేడుకుంటున్నాం. సత్యాన్ని తెలుసుకున్నట్లు సహాయం చేయము, సత్యాన్ని అనుసరించట్లో సహాయం చేయము. ఎవరి మనోనేత్రాలు మూయబడ్డాయో వాళ్ళ మనోనేత్రాలు వెలిగించము. ప్రభా, ఎవరైతే అవిశ్వాసులు కూరుకొని పోతున్నారో వాళ్ళ విశ్వాసాన్ని బలపరచము. విన్న వారందరూ వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.